ఓం శాంతి. ఈరోజు 11వ రోజు మాస్టర్ రత్నాకర్ ఆత్మను దీనిపై చింతన చేద్దాము. మహావాక్యము: పిల్లలకు అలలలో ఆడుకోవడం వస్తుంది కానీ సాగరం లోతుల్లోకి వెళ్ళడం రాదు. వర్తమాన సమయం మాయా బ్రాహ్మణ పిల్లల బుద్ధి పైననే మొదట యుద్ధం చేస్తుంది. మాయ ముందు బుద్ధి యొక్క సంబంధం తెంచివేస్తుంది. దీనితో శక్తి, ప్రకాశము మరియు జ్ఞానం యొక్క సాంగత్యం స్వతహాగా సమాప్తం అవుతుంది. స్వమానము: నేను సాగరం యొక్క లోతుల్లోకి వెళ్ళి రత్నాలతో ఆడుకునే మాస్టర్ రత్నాకర్ ఆత్మను. యోగాభ్యాసము: ఎప్పుడైతే నేను పరవశమై బలహీనంగా అవుతానో అప్పుడు మాయ మన అష్టశక్తుల అధికారాన్ని దోచుకుంటుంది మరియు మనల్ని స్పృహ లేకుండా చేస్తుంది. అప్పుడు మనం మాయాను గుర్తించలేము మరియు యథార్థమైన నిర్ణయము తీసుకోలేము. ఎందుకంటే సహనం చేస్తూ ఎదురించుకునే శక్తిని పోగొట్టుకున్నాము మరియు విస్తారాన్ని సారం చేసి సమేటించుకునే విధిని మనం మర్చిపోతాము. మరియు అలాంటి సమయంలో పరమాత్మతో సహయోగం కూడా లభించదు. మరియు రాబోయే నెగటివ్ లేదా వ్యర్థ విషయాలను స్వయంలో సమాయించుకొని పులి స్టాప్ కూడా పెట్టలేము. ఎప్పుడైతే పనికిరాని అపమానము లేదా తిరస్కారాన్ని ఫీల్ అవుతూ క్రోధం చేస్తామో అప్పుడే ఇలా జరుగుతుంది.
ఎలాగైతే ఎవరైనా మొదటి జన్మలోని చెడు వికారి కామము క్రోధం యొక్క సంస్కారాలు ఉంటే ఈ జన్మలో కూడా అవే సంస్కారాలు వికర్మలు చేయుటకు నిమిత్తం అవుతున్నారు అంటే ఎలా చేసి అయినా పాత వికారి సంస్కారాలు పరివర్తన చేయుటకు పురుషార్థం చేయవలసిందే. దాని కొరకు ఎంత సహనం చేయవలసి వచ్చినా సరే, ఎన్ని నిందలు సహనం చేయవలసి వచ్చినా సరే, ఎప్పటి నుండి నిశ్చయం ఏర్పడిందో అప్పటి నుండి సంస్కార పరివర్తన చేయవలసిందే. ఇలా నిశ్చయం చేసుకోండి. దీనితో సహజంగానే వికర్మల ఖాతాను సమాప్తం చేయగలము. దైహిక దృష్టితో మనం కేవలం మన రక్త సంబంధీకులను మాత్రమే సకాష్ ఇవ్వగలము, గౌరవము ఇవ్వగలము. ఎందుకంటే బుద్ధి యోగం వారితోనే ఉంటుంది కాబట్టి. ఆత్మిక దృష్టి ఉన్నట్లయితే మనం విశ్వం యొక్క ప్రతి ఆత్మను సోదర భావం యొక్క దృష్టితో చూడగలము మరియు మన మాస్టర్ విశ్వ కళ్యాణకారి అనే బిరుదును సార్థకం చేయగలము. ఓం శాంతి.